వసూళ్లకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి, వైసీపీ నాయకుల డిమాండ్. ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు మామూళ్ల మత్తులో కూరుకుపోయి కింది స్థాయి అధికారులను సైతం భయభ్రాంతులకు గురిచేస్తూ నగదు వసూలు చేసిన ఘటన కోవూరు మండలంలో కలకలం రేపుతోంది. ఆరోపణలు వచ్చిన మండల స్థాయి అధికారైన ఈవోపీఆర్డీ శ్రీనివాసులు, కోవూరు పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ఆకాశరామన్న ఉత్తరాల పేరుతో కోవూరు ఈవోపీఆర్డీ, పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులు ఇద్దరూ కలిసి చిన్న స్థాయి అధికారులను ఇబ్బందులకు పెడుతూ బ్లాక్మెయిల్ చేస్తూ లక్షలు గుంజుకుంటున్నారని తెలిపారు. వీరిద్దరిపై ఎన్నో ఆరోపణలొచ్చాయని, ఇంత జరుగుతున్నా జిల్లా అధికారులు ఎందుకు విచారణ చేపట్టలేదన్నారు. జూపూడి ప్రభాకర్ పేరు మీద కలెక్టర్కి అధికారులపై విచారణ చేపట్టమని వచ్చినట్లు ఈవోపీఆర్డీ సృష్టిస్తున్నారన్నారు. జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే ప్రశాంతమ్మ స్పందించి వీరిద్దరిని సస్పెండ్ చేసి విచారణ చేపట్టాలన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి మాట్లాడుతూ, జూపూడి ప్రభాకర్ పేరుతో ఆయనకు తెలియకుండానే సంతకం చేసిన లెటర్ను తీసుకుని పడుగుపాడు కార్యదర్శికి నోటీసులు అందజేసిన ఈవోపీఆర్డీని సస్పెండ్ చేయాలని తెలిపారు. కోవూరు పంచాయతీ కార్యదర్శి వార్డు మెంబర్లకు తెలియకుండానే సమావేశాలు, పలు కార్యక్రమాలు చేస్తున్నారని ఆరోపించారు. మహిళలపై కూడా అసభ్యకరంగా కోవూరు సెక్రటరీ ప్రవర్తిస్తున్నారని తెలిపారు. ఇలాంటి వాళ్లపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీలత, శివుని నరసింహులు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
పని కావచ్చు, లేదు మట్టి పని కావచ్చు, లేదు తీర్మానంలో పెడతాం. ఈరోజు కోవూరు ఉండే పంచాయతీ వార్డు సభ్యులకు కానీ, లేదు మండల స్థాయిలో ఉండే ఎంపీటీసీలకు కానీ, ఏ ప్రజాప్రతినిధి కూడా ఈరోజు గ్రామ సభ కోవూరులో జరుగుతుంది అనేది తెలియదు. గతంలో మనం ఎప్పుడు గ్రామ సభలు జరిగినా మైక్ ద్వారా పంచాయతీ మొత్తం తిప్పి ప్రజలకి తెలియజేసే సంస్కారం, ఆనవాయితీ గతంలో ఉండింది. ఈరోజు అది లేదు. గ్రామ సభ జరిగేటప్పుడు ప్రజలకు తెలియకుండా గ్రామ సభ ఎట్ట జరగద్ది, అది ఎంతవరకు న్యాయము అని నేను కోరుతా ఉన్నా. ఇటువంటి ఇప్పుడు అనూప్ రెడ్డి చెప్పినట్టు ఎన్నో ఫేక్ ఉత్తరాలు జూపూడి ప్రభాకర్ గారి పేరుతో కలెక్టర్ గారికి లెటర్ పంపించినట్టు, కలెక్టర్ గారు డిపిఓకి పంపించినట్టు, అది నేరుగా ఎండిఓకి రావాలి. ఎండిఓ ఎవరినో విచారణ అధికారినిగా, ఎంక్వైరీ ఆఫీసర్గా వేస్తారు. ఎండిఓకి ఏం తెలియదు. ఈయనకి లెటర్ వచ్చినట్టు ఈయనే ఎంక్వైరీ అధికారిగా ఈయనే పోయి అన్నీ చేస్తున్నట్టు చెప్పి, తీరా చూస్తే అసలు జూపూడి ప్రభాకర్ అనే వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేరు.
వీళ్ళిద్దరు కలిపి ఆకాశరామన్న అనే లెటర్లు వీళ్ళిద్దరు కలిపి స్వయానా ఎమ్మెల్యేకి పెట్టారని అతని నోటితో అతను నాకు చెప్పారు. ఈ రోజు ఉదయాన్నే కూడా ఫోన్ చేశాడు నాకు.
సేమ్ సెక్రటరీ, అదే సెక్రటరీ పంచాయతీకి ఒక రోజు నేను పోతే సర్పంచ్ గారు ఏదో బాధపడుతుంటే నేను ఈఓ గారిని అడగడం జరిగింది. ఏందయ్యా ఈ విధంగా జరిగింది, ఏందా ఏందా అంటే, అయ్యా ఇటు ఆకాశ రామన్న లెటర్ అని వచ్చింది, సమ్మెక్స్ అంటే ఈ స్టేట్మెంట్ ఎక్కడి నుంచి పోయింది అని అడిగితే ఈఓపీఆర్డీ ద్వారా ఆకాశ రామన్న లెటర్ వేరే వాళ్ళ ద్వారా పెట్టించామని చెప్పి స్వయాన అతని నోటితో ఈరోజు మాట మార్చొచ్చు, అతను నేను చెప్పలేదు అని కూడా చెప్పొచ్చు. స్వయాన అతనే ఎమ్మెల్యే గారికి కూడా ఆకాశ రామన్న లెటర్ పెట్టడం, డిపిఓ ఎంక్వైరీ అని చెప్పి కోవూరికి వచ్చిన తర్వాత డిపిఓ ఎంక్వైరీకి సదరు అమౌంట్ ఇవ్వాలని చెప్పి అక్కడి నుంచి కొంచెం అమౌంట్ని డిపిఓ గారికి చేర్చడం, ఇన్ని కథనాలకి డిపిఓ గారికి కూడా వాళ్ళ స్వయాన వాళ్ళు కొంతమందికి చెప్పడం ఏంటంటే శ్రీలంకకు వెళ్ళేదానికి కూడా మేమే డబ్బులు ఏర్పాటు చేసాం, అందుకని చెప్పి మేము ఏమి చేసినా జిల్లా ఉన్నతాధికారులు మాపై చర్యలు తీసుకోరు, మేము చెప్పిందే రాజ్యం, మేము చెప్పిందే చట్టం అని పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా ఉల్లంఘించి వీళ్ళ సొంత చట్టాన్ని శ్రీనివాసులు చట్టాలు, ఇద్దరు శ్రీనివాసులు, ఈఓపిఆర్డి శ్రీనివాసులే, ఈఓ శ్రీనివాసులే, ఈ ఇద్దరు చట్టాన్ని రాసుకుంటూ వీళ్ళ ఇష్టానుసారం పంచాయతీల మీద ఎంక్వైరీల పేరుతో వీళ్ళిద్దరూ జతై ఎంక్వైరీలు మొదలుపెట్టారు. అదేవిధంగా మేము ఉన్నతాధికారులకు కూడా చెప్తా ఉన్నాం, వీళ్ళని వెంటనే సస్పెండ్ చేసి వీళ్ళ మీద పూర్తి ఎంక్వైరీ చేయాల్సిందిగా ఉన్నతాధికారులకు మరియు కలెక్టర్ గారికి కూడా వినిపించుకుంటున్నాం. ఎందుకు సస్పెండ్ చేయమంటున్నాం అంటే వీళ్ళు ఇక్కడే కానీ ఉంటే ఆధారాలని తారుమారు చేసే పరిస్థితి. ఈరోజు డిపిఓ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఉండే వార్డు నెంబర్లో 9 మంది 7 నుంచి ప్రత్యక్షంగా మీ విలేకరులు కూడా మీరు పంచాయతీకి పోతే గ్రామ సభ జరుగుతుంది. గ్రామ సభకి ఎటువంటి ఇంటిమేషన్ మా వార్డు నెంబర్కి ఇంటిమేట్ చేయలేదు. దీని మీద వెంటనే కలెక్టర్ గారు మరియు దానికి సంబంధించిన జిల్లా అధికారి డిపిఓ గారు వెంటనే విచారణ జరిపి వీళ్ళిద్దరిని వెంటనే సస్పెండ్ చేసి లేదా సరెండర్ చేసుకొని ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నాను, వీళ్ళిద్దరూ ప్రజల పట్ల, ప్రజలు ఏదైనా సమస్య అని చెప్పి పంచాయతీకి వస్తే సమస్యను తీర్చందే కాక వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ అనేక దుష్భాషలాడుతూ పంచాయతీ ప్రజల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. వీళ్ళకి తన సొంత ప్రయోజనాలే తప్పక ప్రజల సమస్యలు, ప్రజల పట్ల, ప్రజలకు ఉండే అనేక సమస్యల పట్ల వీళ్ళకి ఎటువంటి శ్రద్ధ లేదు. దీన్ని ఇంకోసారి పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి కూడా చెప్తా ఉన్నాం, ఒక్కసారి దీని మీద పూర్తి విచారణ ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇది పంపిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా పూర్తి విచారణ జరిపి ఇట్లాంటి అధికారుల్ని కోవూరు నియోజకవర్గంలో లేకుండా చేయాలని ఒక్కసారి మళ్ళీ కోరుకుంటూ కలెక్టర్ గారికి మరొకసారి విన్నపం చేసుకుంటున్నాం. వెంటనే వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.